ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈ రోజున శివ మహాపురాణంలో ఈ ఇరవై ఆరవ రోజున ఇంతకుముందు మనం చెప్పినటువంటి విధంగా ఇరవై ఐదవ రోజున చెప్పిన విధంగా ఈ ఇరవై ఆరవ రోజున ఐదు పూజా పద్ధతుల యొక్క క్రమం తర్వాత వారికి ఏ విధమైన ఫలితములు ఆ దేవతారాధనలు కలి చేసినట్లయితే ఫలితం కలుగుతుంది, వాటి యొక్క ప్రస్తావన అంతా కూడా ఈ భాగంలో మనం తెలుసుకుంటున్నాం. ఇంతకుముందు మనం చెప్పినటువంటి ఐదు పూజా పద్ధతులను చెప్పాం. దేవతల్ని ప్రసన్నం చేసుకోవడం కోసం ఏవైతే ఐదు పూజా విధానములు చెప్పబడ్డాయో ఈ శివ మహాపురాణంలో ఆయా దేవత యొక్క మంత్రాలు జపించేటువంటి పద్ధతి, ఆ మంత్రమును జపించడం మొట్టమొదటి పద్ధతి, హోమం చేయడం రెండవ పద్ధతి, దానం చేయడం మూడవది, తపస్సు చేసేటువంటిది నాలుగవది, వేదిక మీద కానీ లేక ప్రతిమ ఎందు కానీ లేక అగ్ని ఎందు కానీ లేక బ్రాహ్మణుని ఎందు శరీరం ఎందు కానీ ఆరాధ్య దైవమును భావన చేసి షోడశ ఉపచారములతో వారిని పూజించినట్లయితే, ఆరాధించినట్లయితే అది ఐదవ పద్ధతిగా చెప్పబడింది. దాన్ని ఇంతకు ముందు రోజున మనం చెప్పు తెలుసుకున్నాం. ఈ రోజున ఈ ఐదు పూజా పద్ధతుల్లో కూడా ఒకదాని తర్వాత ఒకటిగా ఉత్తరోత్తరములు శ్రేష్టములు అది చెబుతూ, ఒకవేళ మొదటిది లేనప్పుడు రెండవ దాన్ని ఆధారంగా చేసుకోవాలి. ఇలాగే ముందుది లేనితో తర్వాత దాన్ని ఆధారంగా చేసుకుని ఆ దైవ పూజను తప్పకుండా భక్తి శ్రద్ధలతో నిర్వహించాలి. రెండు నేత్రముల మస్తకము యొక్క రోగమునకు కుష్ఠవ్యాధి శాంతించుటకు, అంటే ఇప్పుడు చెబుతున్నాడు దానివల్ల ఏం ఫలితం కలుగుతుందని చెప్తున్నాడు. రెండు నేత్రములు అంటే నేత్ర వ్యాధులు, కళ్ళు అని అర్థం, మస్తకము, మస్తకము యొక్క రోగానికి కుష్ఠవ్యాధి శాంతించడం కోసం సూర్య భగవాన్ని పూజించాలి. బ్రాహ్మణులకు యథాశక్తిగా అన్నదానం చేయాలి. తర్వాత ఒక రోజున, ఒక దినము, ఒక నెల, ఒక సంవత్సరము లేక మూడు సంవత్సరముల వరకు ఎడతెగకుండా సాధన చేయాలి.
అది విధానం చెప్పారు. దీనివల్ల బలమైనటువంటి ఎటువంటి ప్రారబ్ధమైన ప్రారబ్ధము చేత సమకూరినటువంటి రోగమైనా సరే అవి తప్పకుండా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారు కూడా అవి నశిస్తాయి అని చెప్పారు. ఇష్టదైవము యొక్క నామమంత్ర జపం కనుక మొదలు సాధనలు కనుక ఆ వారముల వలె ఫలితాన్ని ఇస్తాయి అని చెప్పారు. అంటే ఆదివారం రోజున సూర్యునకు, ఇతర దేవతలకు, బ్రాహ్మణులకు ఎవరైతే విశిష్టమైనటువంటి వస్తువులను అర్పిస్తారో వారికి ఆరోగ్యం తప్పకుండా చేకూరుతుంది. ఈ సాధన విశిష్టమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అని చెప్తున్నారు. దీనివలన విశేషమైనటువంటి పాపం కూడా శమిస్తుంది, నివృత్తి అవుతుంది అని చెప్పారు. అలాగే సోమవారం రోజున విద్వాంసులు సంపదల కొరకు లక్ష్మీదేవి మొదలైనటువంటి దేవతలను పూజించాలి అని చెప్పారు. మనం విద్వాంసుల్ని పూజించుకోవాలి, అలాగే లక్ష్మీదేవిని కూడా ఆరాధన చేసుకోవాలి అని చెప్తున్నారు. చెబుతూ ధర్మపత్నితో కూడి అంటే భార్యతో కూడి బ్రాహ్మణులకు నేతితో వండినటువంటి అన్నాన్ని భోజనం దానం చేయాలి. అలాగే మంగళవారం నాడు రోగముల యొక్క శాంతి కొరకు కాళికాదేవి మొదలైనటువంటి దేవతలను పూజించాలి అని చెప్తున్నారు. పెసలు, మినుములు మొదలైనటువంటి ధాన్యములతో కూడినటువంటి అన్నమును బ్రాహ్మణులకు ఆ రోజున భోజనం చేయించాలి అని చెప్పారు. బుధవారం నాడు అందరూ కూడా పండితులు దద్యోజనతో దద్యోజనం మనం నైవేద్యం పెడుతూ ఉంటాం దేవుడికి పెరుగుతోటి అన్నం చే అన్నం పెరుగు అన్నం చేసి దాన్ని దద్యోజనము అంటాం. భగవంతుడైనటువంటి విష్ణుదేవుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించి అలా ఎవరైతే ఆ దద్యోజనాన్ని నైవేద్యం పెట్టి పూజ చేసి పండితులు కూడా దానం చేస్తారో అలా చేయటం చేత పుత్ర మిత్ర కళత్రాదులకు అంటే వారి యొక్క పు సంతతికి, మిత్రులకి, వారి యొక్క భార్యకి కూడా సదా పుష్టి చేకూరుతుంది, ఆయురారోగ్యంగా ఉంటారు అని చెప్తున్నారు. ఇలా దీర్ఘాయువును కోరేటువంటి వారు గురువారం నాడు దేవతల యొక్క పుష్టి కొరకు వస్త్రదానము, యజ్ఞోపవీతం, నేతితో చేయబడినటువంటి పాయసముతో యజనం, పూజలు చేయాలి. యజ్ఞం చేయవచ్చు, పూజన చేయవచ్చు. అలా చేసినట్లయితే వారికి అంతా కూడా దేవత యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే భోగములను పొందడం కోసం, సుఖ సౌఖ్యములను అనుభవించడం కోసం శుక్రవారం నాడు ఏకాగ్రచిత్తులై దేవతలను పూజించవలెను. బ్రాహ్మణులను తృప్తిపరచడం కోసం సద్రసోపేతమైనటువంటి భోజనములను పెట్టవలెను. ఇట్లే స్త్రీలను సంతోషపెట్టడకు సుందర సుందరమైనటువంటి వస్త్రాలను వారికి ఏర్పాటు చేయాలి. బీదవాళ్ళకి వస్త్రదానం కూడా చేయవచ్చు స్త్రీలకి అని చెబుతున్నారు. లేకపోతే శనేశ్వరుడు అపమృత్యువును నివారిస్తాడు. ఆ రోజు శనివారం రోజున బుద్ధిమంతుడైన పురుషుడు రుద్రాదులను పూజించి అపమృత్యుపీడను తొలగించడం కోసం వారందరూ కూడా తిలహోమ దానం చేత దేవతలను తృప్తిపరిచి బ్రాహ్మణులకు నువ్వులతో కూడినటువంటి భోజనం పెట్టాలి అని చెప్తున్నారు. ఈ విధంగా దేవతలను పూజించేటువంటి వాడు ఆరోగ్యాది ఫలాన్ని పొంది సుఖంగా ఉంటాడు అని ఈ వారముల యొక్క ఫలిత భాగాన్ని మహేశ్వరుడు ఈ శివ మహాపురాణం ద్వారా మనకు తెలియజేస్తున్నారు అని సూతుల వారు మనకు తెలియ చెప్తున్నారు. దేవతలకు నిత్య పూజలు, విశేష పూజలు, స్నాన దాన జప హోమాలు చేయాలి. వాటి గురించి మనం తెలుసుకుంటున్నాం. ఇప్పుడు ఆ వచ్చేటువంటి భాగంలో మనం తెలుసుకోబోతున్నాం. అది ఈరోజు మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. ఓం స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.